Hi friends, welcome to my channel. నేను ఈరోజు సింపుల్గా బెండకాయ పులుసు అనేది నేను ఎలా చేస్తానో వీడియోలో చూపిస్తాను. చక్కగా ముక్క నలగకుండా బెండకాయ ముక్క చక్కగా చింతపండు పులుసుతో నేను బెండకాయ పులుసు అనేది నేను ఎలా చేసుకుంటానో వీడియోలో చూపిస్తాను. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. నేను బెండకాయ పులుసు కోసం బెండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాను. నీట్గా కడుక్కొని పచ్చిమిర్చి, కొంచెం చిన్న బౌలంతా చింతపండు కూడా నేను నానబెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, వీటితో నేను బెండకాయ పులుసు అయితే చేస్తాను. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నెలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడయ్యే వరకు ఉంచుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు దినుసులు అయితే వేస్తున్నాను. తాలింపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపులు వేసి తాలింపులో నేను ఆనియన్స్ను పచ్చిమిర్చి రెండు కూడా కొంచెం దోరగా వేపుకొని కొంచెం బాగా వేగనవసరం లేదండి, కొంచెం ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత నేను దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసేస్తాను. కరివేపాకు వేగిన తర్వాత నేను టమాటా ముక్కలు కూడా వేసేసి కొంచెం ఇవి కూడా కొంచెం వేపుకుంటాను. చాలా సింపుల్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీరు కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక కొడితే నేను రోజు వీడియోస్ పెడుతున్నాను, ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేట్ వస్తాయి. చూడండి, నేను దీంట్లో కొంచెం 4 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి వాటిని కొంచెంసేపు ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటాను. చూడండి, అవి చక్కగా ఆయిల్ అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, బెండకాయ ముక్కలు అయితే దాంట్లో వేసేసి దీంట్లోనే నేను సాల్టు, కొంచెం పసుపు, కారం వేసేసి కలిపేసుకుంటాను. బెండకాయ ముక్కలు వేసి తిప్పితే బెండకాయ ముక్క నలిగిపోతుంది అని చెప్పేసి నేను ముందుగానే టమాటాల్లో వేపుకున్న దాంట్లో అయితే ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసి ఒకసారి కలుపుకుని బెండకాయ ముక్కలు అయితే వేస్తాను. చూడండి, ఇలా ఒకసారి కలిపిన తర్వాత నేను ఇప్పుడు బెండకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. బెండకాయ ముక్కలు వేసి ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీంట్లో అయితే నేను ఎక్కువ కదపకూడదండి, కదిపితే బెండకాయ ముక్క నలిగిపోతుంది. దీంట్లో ఇప్పుడు నేను చింతపండు పులుసు పోస్తాను. చింతపండు పులుసు పోసి కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ కూడా పోసుకుంటాను. ఆ వాటర్తో అయితే బెండకాయ ముక్క అనేది ఉడికిపోతుంది చక్కగా. మనకి చింతపండు వాటర్తో ఇంకా కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ కూడా పోసి నేను ఉడికించుకుంటాను. చక్కగా బెండకాయ పులుసు అనేది మనకి చాలా బాగుంటుంది. చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఒక అర గ్లాస్ వాటర్ అయితే పోసాను. పోసిన తర్వాత నేను అదే వాటర్తో నేను చక్కగా ఉడికించుకుంటున్నాను. ఉడుకుతుంది. దాంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర అయితే వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత మూత పెట్టేస్తే చూడండి చక్కగా పులుసు పులుసుగా రెడీ అయిపోతుంది. కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా కొంచెం ఉడికించుకున్న తర్వాత చూడండి చక్కగా మనకి పులుసు అంతా కూడా ఎగిరిపోయింది. కొంచెం పులుసు ఉంది, అయిపోయిందండి. ఇక తీసేయచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది బెండకాయ పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, ఇంతేనండి, చాలా సింపుల్గా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది.